హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఒక్క రెండు జల్లులు పడగానే తోట ఎంత బాగా అయింది చూసారా? సూపర్గా అయిందండి తోట. మొక్కలు మంచిగా గ్రీన్గా చాలా బాగా అయింది చూడండి. నేను దాదాపు మొక్కలు చూపిస్తాను ఈరోజు మీకు. ఇదైతే చెట్టు చిక్కుడు ఎంత గ్రీన్గా ఎంత బాగా పూత స్టార్ట్ అయింది చూడండి. ఇది ఇక్కడ కూడా పాత మొక్క ఇది. ఇప్పుడు ఇంతకుముందు నేను చూపించింది కూడా ఇది పాత మొక్కనే అండి. ఇది కొమ్మలన్నీ పైన కట్ చేసి ఉంచేసాను. వర్షం పడగానే ఇలా మంచి గ్రీన్ ఆకులతో మొక్క గ్రీన్గా అయిపోయి ఇలా మొగ్గలు వచ్చేసినాయి చూడండి. ఎన్ని మొగ్గలు వచ్చేసినాయి. ఇక్కడనేమో పూత వచ్చేసింది. ఇది కూడా పాత మొక్క అండి. ఇక ఈసారి కొంచెం సన్నగా పొడుగ్గా ఉండే బెండకాయ సీడ్ వచ్చింది మన తోటలోకి చూడండి. ఈ సన్నగా పొడుగ్గా వస్తుందండి కాత. ఈ సీడ్ ఈ సంవత్సరమే మనకు వచ్చింది. ఇదివరకు మనకున్నది దొడ్డుగా లావుగా ఉండేటువంటి సీడ్, ఈసారి అయితే సన్నది వచ్చింది. ఇంకా గోర్చిక్కుడు చూడండి, చూసారా ఎంత బాగుందో. అసలు ఒక చెట్టుకే అర్ధపావు, పావు కిలోల సగం అట్లా వస్తుంది. అర్ధపావు కానీ 100 గ్రామ్స్ కానీ వెళ్తుందండి ఈ కాయ అయ్యేసరికి. పక్షుల అరుపులు, ఈ తోట ఎంత హాయిగా ఉందో. సన్నగా వర్షం పడుతుంది. నేను పైకి వచ్చాను. ఇక్కడ చూడండి సీడ్స్ వేసాను, ఇవి కూడా మొలకెత్తుతున్నాయి. ఇది రెడ్ బెండ వేసానండి, చక్కగా మొలకెత్తాయి. ఇక్కడ చూడండి చిక్కుడు పూత, అసలు ఎంత పూత వచ్చింది చూడండి. ఇది ఇది మేలో మనం ఏప్రిల్లో మొక్కలు వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇప్పుడు వర్షం పడగానే ఖాతా స్టార్ట్ అయిపోతుంది. వర్షం పడిన టైంలో అంటే వర్షాకాలం స్టార్టింగ్లో వెజిటేబుల్స్ అన్నీ చాలా రేటు ఉంటాయండి. కాబట్టి ఇలా మనం సీజన్ అంతా వచ్చే విధంగా వేసుకోవాలి. సమ్మర్ అయితే చక్కగా ఆకుకూరలు వచ్చినాయండి, సమ్మర్ అంతా వచ్చినాయి నాకు. అసలు మార్కెట్కి వెళ్ళే అవసరం కూడా పడలే, అంత ఎక్కువ అయిపోయినాయి, అంత ఆకుకూరలు వచ్చినాయి చూడండి. ఇది గంగవాయల కూర, తోటకూర. ఇక్కడ చూడండి కొంచెం ఇది ఎరుపెరుపు ఉంటుందండి తోటకూర. ఇదైతే నేను చెట్టు చిక్కుడు అనుకొని విత్తనం వేశాను. ఆ చెట్టు చిక్కుల్లో చిన్నగా తీగ వస్తుందండి. సరే అని చెప్పి ఇలా చిన్న కర్ర బాతేసి దానికి చుడుతున్నా. చూద్దాం, ఇది ఇంకా తీగ ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇక్కడ నుండి షిఫ్ట్ చేసి సైడ్కి పెట్టుకోవాలి. ఎందుకంటే తోట మధ్యలో ఉంది ఇది, మధ్యలో మనకు ప్లేస్ అంతా ఆక్యుపై చేస్తుంది కాబట్టి కొంచెం సైడ్కి పెట్టడానికి ట్రై చేయాలి. ఇగో ఇందులో కూడా పాత మొక్కనే చక్కగా పూతొచ్చింది చూడండి. ఇంకొక 15 days 20 days అయితే చిక్కుడుకాయల హార్వెస్ట్ ఉంటుంది. ఇందులో కూడా రెడ్ బెండ వేసాను. రెడ్ బెండ, తెల్లది వైట్ కలర్ బెండ ఉంటుంది చూడండి, అది పులుసుకు మాత్రమే పనిచేస్తుంది. అలాంటి బెండ సీడ్స్ ఈ సైడ్కు ఈ కుండీలలో వేసాను. ఇందులో అయితే పసుపు నాటానండి, లకడంగ్ పసుపు నాటాను. మన సిటీజీ గ్రూప్ నుండి తెప్పించుకున్న పసుపు ఇందులో వేసానండి. మళ్ళీ సన్నగా వర్షం తుంపర్లు స్టార్ట్ అయినాయి. నిజానికి ఈరోజు ఆకుకూర నేను కోసుకోవాలి. ఆకుకూర అంటే తోటకూర ఉంది, తర్వాత ఇగో గంగవాయిల కూర ఉంది. ఇదంతా కట్ చేయాలి. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. నేనైతే హార్వెస్ట్ ఈరోజు నేను మీకు చూపించట్లేదు, నార్మల్గా కట్ చేసుకొని వెళ్తానండి. ఇక్కడ గోంగూర ఉంది చూసారా, ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి గోంగూర కూడా సూపర్గా తయారవుతుందండి. ఈసారి ఆల్ స్పైస్ పోయిందండి. ఇదిగో ఒక్కటే ఒక చిన్న కొమ్మ పచ్చిగా ఉంది. అంటే ఇది మరీ ఎక్కువ వేడిని ఎండను తట్టుకోదండి. ప్రతి సంవత్సరం ఇలాగే అవుతుంది. మళ్ళా చిగుళ్ళు వస్తున్నాయి, కొత్త కొమ్మలు కొత్త ఆకులు వస్తున్నాయి. చూడాలి మరి ఈ సంవత్సరం ఏమవుతుందో. చూడ్డానికైతే ఒకే ఒక కొమ్మ, చెట్టు మొత్తంలో ఒకే కొమ్మ బ్రతుకుంది, మొక్క మొత్తం ఎండిపోయిందండి. ఇది చూద్దాం. నేనైతే ఇప్పుడు ఈ కొమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయట్లేదు, కొంత వరకు వదిలేస్తా అండి. ఒక 1 మంత్ అట్లా వదిలేసి తర్వాత నేను మళ్ళీ కొమ్మ అంటే చిగుళ్ళు వస్తేనేమో ఉంచేస్తా, లేకపోతే చెట్టుని తీసేస్తా అండి. ఒకవేళ ఈ కొమ్మని బట్టి చిగుళ్ళు, కొత్త చిగుళ్ళు వచ్చి మొక్క బాగా అయిందనుకోండి, ఈ ఎండిన కొమ్మలన్నీ ప్రూన్ చేసేస్తాను. ఇక్కడ చూడండి, నిమ్మ మంచిగా వస్తుందండి, చాలా బాగుంది. కానీ పాత మొక్క బాగుండండి, కాత ఎక్కువ వచ్చింది. ఇది కాత కొంచెం తక్కువ వస్తుంది ఈ వెరైటీ.
ఇదైతే మొక్క బాగుంది హెల్తీగా, కాకపోతే కొంచెము తక్కువ కాత వస్తుందండి. నేను పాత మొక్క కాయలు ఎక్కువ వస్తున్నాయని చెప్పి తీసుకెళ్ళి మట్టిలో పెట్టాను. దానికి అసలు ముళ్ళు ఉండేవి కాదు, కాత బాగా వచ్చేది. అది కింద పెట్టిన తర్వాత అది కాత మానేసిందండి, కాయడం మానేసింది. ఎందుకంటే దానికి ఎండ సరిపోవడం లేదు. ఇప్పుడు ఇగో పైన కొత్త మొక్క తెచ్చిపెట్టాను, ఇది ఎక్కువ కాత రావట్లేదండి. నేను పొరపాటు పని చేసిన అనుకుంటున్నాను, ఎంత పిచ్చి పని చేసినాను. కొత్త మొక్కనే కింద పెట్టేసి ఆ మొక్క అలాగే ఇక్కడే మిద్దె తోటలో ఉంచితే అయిపోయేది అని చెప్పి చేసిన తర్వాత అనిపించింది. చేసిన తర్వాత మనం చేస్తే ఆలోచిస్తే ఏం లాభం లేదు కదండి. అది నాలాగా మీరు కూడా పొరపాటు పని చేయకండి. ఎందుకంటే మొక్కలు మిద్దె తోటలో అడ్జస్ట్ అయిన మొక్కల్ని మనం డిస్టర్బ్ చేయొద్దు. నాకు అత్యాశ ఎక్కువైపోయి అబ్బా కాత బాగా వస్తుంది కదా మట్టిలో పెడితే ఇంకా వస్తుందని చెప్పి దాన్ని తీసుకెళ్ళి కష్టపడి 2 ఫ్లోర్లు దింపి మరీ నేను కింద మట్టిలో పెట్టాను. చూడాలి మరి కొంచెం మొక్క మాత్రం పెద్దగానే అయింది, ఇంకా కాస్త ఎదిగితే అవుతుందేమో. కాకపోతే ఆ వెరైటీ ఏమవుతుందంటే పొడుగ్గా రాకుండా వెడల్పుగా పరుచుకొని పోతుందండి, పొడుగ్గా ఎదగట్లేదు అది. ఇదేమో చక్కగా పొడుగ్గా వస్తుంది ఈ నిమ్మ చెట్టు. చూడండి, గుబురుగా ఫ్లవర్ వాస్ లాగా పొడుగ్గా వస్తుంది, అది వెడల్పుగా వస్తుంది. ఇంకొక రీజన్ కూడా ఉండే అండి, అంటే మనకు మిద్దె తోటలో ప్లేస్ తక్కువ ఉంటుంది, వెడల్పై ప్లేస్ అంతా ఆక్యుపై చేస్తుందనే ఇంకో ఉద్దేశం కూడా ఉండే. అందుకని కూడా నేను కిందికి తీసుకెళ్ళి పెట్టడం జరిగింది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే పూత రాలేదు దానికి. ఎండ ఎక్కువ రాదండి ఆ ఏరియాలో, మొక్క పైకి ఎదిగితే తప్ప ఎండ రాదు. అందుకనే కాత రావట్లేదు అని నేను అనుకుంటున్నాను. ఇంకా తోటకూర అయితే చాలా ఉంది, తోటకూర అయితే చాలా ఉందండి. ఇంకా తోటకూర కట్ చేసుకోవాలి నేను. ఈరోజు మాది తోటకూర ఫ్రై అండి. ఇక్కడ చూడండి, ఇది పాత మొక్క. అసలు ఈ మంత్ మొత్తం మే అంతా కూడా పుష్కలంగా పూత వచ్చిందండి, కానీ కాత నిలబడట్లేదు. చూడాలి, ఇప్పుడు కొంచెం వర్షాలు పడినాయి కదా, చూద్దాం ఇంకా కాయలు నిలబడతాయేమో. నేనైతే మొన్ననే కిచెన్ కంపోస్ట్ అన్ని మొక్కలకి ఇచ్చానండి. నార్మల్గా కిచెన్ కంపోస్ట్ ఎక్కువ వాడుతూ ఉంటాను, ఎప్పుడన్నా వర్మీ కంపోస్ట్ వాడతా అండి, ఎప్పుడో ఒకసారి. వర్మీ కంపోస్ట్ చాలా తక్కువ, నాకు కిచెన్ కంపోస్టే చాలా వస్తుందండి. ఇక్కడ చూడండి, మళ్ళీ పూత స్టార్ట్ అయింది జామ మొక్క. జామ మొక్కను బార్బడోస్ చెర్రీ ఒకే ప్లేస్లో పెట్టినా అండి. బార్బడోస్ చెర్రీ కూడా పూత వస్తుంది. పువ్వులు ఎక్కువ వస్తున్నాయి, కాత తక్కువ ఉంటుందండి బార్బడోస్ చెర్రీ. చెట్టు నిండా పూతనే. ఈ పూత చూస్తే అబ్బా ఎన్ని కాయలు వస్తాయో అనే ఆనందం వేస్తుంది. కానీ చివరికి చూస్తే కాత తక్కువ ఉంటుంది, పూత అంతా రాలిపోతుందండి. మీకు కూడా ఇలాగే అవుతుందా ఏంటి అనేది బార్బడోస్ చెర్రీ ఉన్న అందరూ కామెంట్ చేయండి తప్పకుండా. చూసారు కదండి ఈ చిన్న అప్డేట్. ఇంకా అదేవిధంగా ఇగో ఇక్కడ చూడండి అంచీరు ఎంత బాగా అయిందో. ఇది కట్ చేసుకుందాం మనం. చూసారా, సూపర్ కలర్ వచ్చిందండి. ఇక్కడ చూడండి కొత్త చిగుళ్ళు వస్తున్నాయి, మళ్ళీ ఖాతా స్టార్ట్ అవుతుందండి. ఇది ఓకే అండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ gardening అండి. నేను చేసే ప్రతి పని మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.